ఇవన్నీ కొనుగోలు చేసినవి, కొనుగోలు చేసినవి మంచి మంచి. ఈరోజు ఏంది సంత అయితే, ఈరోజు సంత ఎట్టుంది బాలబా?
సంత ఇవాళ రేజుగానే ఉంది. ఈ ధర ఇప్పుడు డెబ్బై ఐదు వేలు,
ఈ బర్రె డెబ్బై ఐదు వేలు, డెబ్బై ఐదు వేలు కొన్నారా?
వాడి వాడి మాట నమ్ము.
ఎంత కొన్నా బాబా ఈ బర్రె?
అరవై ఐదు,
అరవై ఐదు వేల రూపాయలు. పూటకి ఎన్ని చిత్తి పాలు?
నాలుగు నాలుగు,
ఉదయం నాలుగు లీటర్లు, సాయంత్రం నాలుగు నాలుగు లీటర్లు ఇచ్చింది.
సాయంత్రం నాలుగు నాలుగు వారం
ఈయన ఎన్ని రోజులు అవుతుంది? వారం రోజులు అవుతుంది. ఈరోజు సంతలో ధరలు ఎలా ఉన్నాయి గేదెలు?
ఇవాళ రేటు ఉంది కొద్దిగా
కొంచెం రేజ్గా ఉందా? మరి చాలా మంది డల్లుగా ఉంది అంటున్నారు రేటు.
దండిగా లేదు అట్లా అంటారు, రేటు గడ్డి పోతూనే ఉన్నాయి.
రేట్ అయితే మంచిగా ఉంది రేటు.
పూసిన పెళ్ళి పూసిన పెళ్ళి పూసిన పెళ్ళి ధర పూసిన పెళ్ళి
చూడండి, అరవై ఐదు వేలు అయితే గేదెని అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. పూటకి నాలుగు లీటర్ల పాలు అయితే ఇస్తుంది గేదె. చూడండి, ఈయన ఈయన నాలుగు రోజులు అవుతుందన్నారు. చూడండి, సన్నుకట్టు కూడా మంచి టాప్ టాప్ గేదెలు, మంచి గేదెలు వస్తాయి ఇక్కడికి.
నెంబర్ వన్ కోరుకునే గేదెలు
మంచి పాలు దిగుబడినిచ్చే గేదెలు వస్తాయా?
తిరిగి
ఎప్పుడు వస్తుంటారా సంతకి? సంతకి వారం వారం వస్తారా?
వారం వారం ఇదే మాకు జీవితం.
ఎవరైనా కావాలంటే ఇప్పిస్తుంటారా గేదెలు?
మరి కావాలంటే మేము దగ్గర అమ్ముకుంటాం.
సరే సరే. ఎంతగా రేట్ అయింది బాబా ఇది?
లక్ష నలభై వేలు అయితే లక్ష ముప్పై అడుగుతున్నారు,
లక్ష నలభై వేలు అయితే చెప్పారు, లక్ష లక్ష ముప్పైకి అయితే అడిగారు.
ముప్పై అడుగుతున్నారు.
ఈయన ఎన్ని రోజులు అవుద్ది?
ఐదు ఐదు
ఉదయం ఐదు లీటర్లు, సాయంకాలం ఐదు లీటర్లు ఇచ్చింది.
ఐదు పిండుకోమను.
పాడికి మంచిది, స్కిన్ కూడా పలసనగా పాడు.
వాడికి నెంబర్ వన్. ఏం తేడా లేదు కొట్టు.
చూడండి, లక్ష నలభై వేలు అయితే చెప్పారు, లక్ష ముప్పై వేలకి అయితే బేరం అయితే అయిపోయింది. ఉదయం ఐదు లీటర్లు, సాయంకాలం ఐదు లీటర్లు పాలు దిగుబడినిచ్చే మంచి గేదండి.
సాయంత్రం ఐదు
అండి మంచి రింగు, బెల్ల రింగ్ అండి. చూడండి, మంచి మంచి టాప్ గేదెలు అయితే వస్తాయని బాబాయ్ గారు చెబుతున్నారు. వీరు కూడా సంతకి గేదెలను తీసుకొస్తుంటారు, వారం వారం వస్తారంట రెగ్యులర్గా.
వారం వారం
ఈ వారం కొంచెం రేట్ అయితే కొంచెం రేజ్గానే ఉంది పాడి గేదెలకి.
రేజుకి
ఎవరైనా కావాల్సిన వారు ప్రతి గురువారం క్రోసూరు సంత అయితే జరుగుతుంది. గురువారం పాడి గేదెలకి మంచి సైజు గల జాతి అండి, మేలైన జాతి ఇది.
సైజు సైజు అంటుంది గుడ్డు కూడా జాద్ది
చూడండి,
గుడ్డు వంగబెట్టే పని లేదు, మంచి బాగుంటాయి.
మంచి టాప్ టాప్ గేదెలు వచ్చాయండి.
వారాలు వేసుకో రేట్లు
మంచి టాప్ టాప్ గేదెలు వస్తాయని బాబాయ్ గారు చెబుతున్నారు.
చెప్తుందో
మంచి సన్ను కట్టు కూడా చూడండి ఎలాగుందో,
సొనకొప్పు కానీ ఏదైనా అదిగో అది
పొదుగు కూడా బాగా చేసింది. మంచి పాలు దిగబడినిచ్చే గేదెండి. లక్ష లక్ష ముప్పై వేల రూపాయలకి అయితే కొనుగోలు అయితే జరగడం అయితే జరిగింది.
నాలుగు తీసే వచ్చిన పాలు పోయటం
చూడండి, సంతలో గేదెలన్నీ ఇవన్నీ కొనుగోలు అయితే చేసినవి గేదెలు. ఇవన్నీ మంచి మంచి టాప్ గేదెలు అయితే వచ్చాయి. చూడండి, వీళ్ళంతా కావాల్సిన వాళ్ళండి. వీళ్ళు గేదెలు బేరం చేసేవారు, అమ్మడానికి వచ్చారు ఈ గేదెలు. వీళ్ళంతా మంచి మంచి పాడి గేదెలండి, సూడివి. ఇవైతే అన్నీ కొన్నవేనండి. కొనుగోలు జరిగిపోయినవన్నీ ఇక్కడ కట్టేస్తారు. చూడండి, మంచి టాప్ టాప్ గేదెలు అయితే ఈరోజు అయితే సంతకైతే రావడం జరిగిందండి. పోయిన వారం మీద ఈ వారం చాలా టాప్గా వచ్చాయండి గేదెలు. ఈరోజు మంచి మంచి టాప్ గేదెలు అయితే ఈరోజు రావడం అయితే జరిగింది క్రోసూరు సంతకి. హైదరాబాద్ నుంచి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇవన్నీ లారీస్ అండి, వెహికల్స్, గేదెలను తీసుకెళ్లే వెహికల్స్. మంచి మంచివి అంటే పాలు దిగ పాలు దిగుబడి గురించి మంచి పాల దిగుబడినిచ్చే పాడి గేదెలకైతే మంచి ప్రసిద్ధి అండి ఈ క్రోసూరు సంత. ప్రతి ఒక్క గురువారం ఈ సంత అయితే జరుగుతుంది. ఎవరన్నా కావాల్సిన వారు గురువారం గురువారం ఎర్లీ మార్నింగ్ నుంచి అయితే పన్నెండు గంటల వరకు అయితే జరుగుతుంది. పది గంటల నుంచి మంచిగా జరుగుతుంది బేరం ఇక్కడ. ఇవన్నీ కొనుగోలు చేసినవండి. ఇవన్నీ మొత్తం సూడి గేదెలు, ఒక రెండు మూడు రోజుల్లో ఈనేవి పాడి గేదెలు, అన్ని క్వాలిటీస్ గల అన్నీ దొరుకుతాయి.
ఏం చదువుతున్నావు బాబా రేటు? ఏం చదువుతున్నావు రేటు? లక్ష రూపాయలు. ఎన్ని రోజులు ఉంటుంది ఇంకా? ఎన్ని రోజులు ఉంటుంది ఇక? ఇక వారం రోజులు ఉంటుందా? ఈ గేదెనైతే లక్ష రూపాయలు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. వా వారం రోజులు అయితే ఉంటుంది ఈ గేదె. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. లక్ష రూపాయలు అయితే చెప్తున్నారు ఈ గేదెని. ఏదైనా ఉంటే మాట్లాడుకోవచ్చు.
ముప్పై రెండు వాళ్ళు అన్నారు, ముప్పై ఆరు.
పొదుగు కూడా బాగుందండి. ఇంకా వారం రోజులు ఉంటుంది ఈ గేదె. ఎనభై ఐదు వేలు అయితే చెబుతున్నారు ఈ గేదె. ఇంకెన్ని రోజులు ఉంటుంది బాబాయ్? ఒక వారం ఒక వారం రోజులు అయితే ఎంత ఉంది రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. ఈరోజు సంతకైతే గేదెలు బాగా వచ్చాయి. మంచి సైజు గల గేదె అండి, టాప్ గేదె, మంచి సైజు గల ఉంది. ఎంత చదువుతున్నావు బాబాయ్ రేటు? లక్ష ముప్పై వేలు. లక్ష ముప్పై వేలు అయితే చెబుతున్నారు. ఎన్నో ఈత?
తొలిదానా
తొలి ఈత అండి. మంచి సైజు గల తొలి ఈత పడ్డ. ఇక పదిహేను రోజులు అయితే ఉంటుందని అంటున్నారు. చూడండి సన్నగడ్డ. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు వారితో. తొలి ఈత పడ్డండి, తొలి ఈత పడ్డ లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు. ఎవరికన్నా కావాలంటే వారి నెంబర్ కూడా కనుక్కుందామండి, చెప్తారు. నెంబర్ చెప్పండి అన్న.
Nine eight four eight double two seven six nine eight.
ఏ ఊరు? ఏ ఊరు?
Gujjarlapudi, Sattenapalli, Krosuru మండలం, గుజ్జర్లపూడి,
గుజ్జర్లపూడి గ్రామం, మండలం సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా అండి.
సత్తెనపల్లి మండలం.
ఎవరికన్నా కావాలంటే గుజ్జనపల్లి గ్రామానికి వచ్చినా కొనుగోలు చేయొచ్చు. ఏం పేరన్నా మీ పేరు?
రోసియా గడ్డ రోసియా.
గద్దె రోసయ్య. గుజ్జర్లపూడి వెళ్ళి గద్దె రోసయ్య గారు అంటే ఎవరైనా చెప్తారు. మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ కూడా ఉంటుంది, అక్కడికి వెళ్ళైనా కొనుక్కోవచ్చు. తొలిత పడ్డండి, మంచి హెవీ సైజు ఉంది. ఈరోజు ఈ సంతలో తొలిత పడ్డ ఇంత సైజు గల పడ్డ చూ చూడడం అనేది రేర్ అండి. తొలిత పడ్డ సైజు మంచి సైజు ఉంది.
మంచి మంచి గేదెలు వచ్చాయండి ఇవాళ. ఈరోజు మాత్రం సంతలో నిన్న తుఫా తుఫాన్ ప్రభావం వల్ల గేదెలు అయితే తక్కువగా వచ్చాయి, ఈరోజు మంచిగా వచ్చాయి. సంతలో ఈరోజు మొత్తానికి గేదెలు బాగా వచ్చాయండి. గేదెలు బాగానే వచ్చాయి. కొంతమంది రేట్లు ఉన్నాయంటున్నారు, కొంతమంది రేట్లు కొంచెం డౌన్గా ఉన్నాయంటున్నారు. ఈరోజు అయితే గేదెలు బాగా వచ్చాయి సంతలకి. అలా బేరం అయితే జరుగుతుంది.
రాజు కొత్త భార్య తొంభైలు వచ్చాడు, తొంభై మూడు కమ్మినంట రాజులకి. నిన్న రామకృష్ణ కూడా సీన్ కూడా వచ్చాడు, అది చెప్పాడు. శివ కూడా వచ్చాడు, శివ వచ్చి నచ్చమని సీన్.
సంతలో తగ్గుముఖం పట్టాయండి ఇక గేదెలు.
ఏం చదువుతావు అన్న రేటు? రేటు ఎంత చదువుతున్నావు బాబాయ్? యాభై ఐదు వేలు చెబుతున్నారు గేదె. పూటకి ఎన్ని ఇచ్చింది పాలు? పూటకి మూడు మూడు లీటర్లు అయితే ఇస్తుందండి. ఉదయం మూడు లీటర్లు, సాయంకాలం మూడు లీటర్లు అయితే ఇస్తుంది గేదె అండి.